ఐదో రోజుకు చేరుకున్న ముదిరాజ్ ప్రజా చైతన్య బస్ యాత్ర. శివ ముదిరాజ్ చేపట్టిన బస్సు యాత్ర వనపర్తి నియోజకవర్గం చేరుకోవడం జరిగింది. తేదీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటలకు ముదిరాజ్ ప్రజా చైతన్య బస్సు యాత్ర ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రస్తుత వనపర్తి జిల్లాకు చేరింది. వనపర్తి నియోజకవర్గంలో ఉన్న వివిధ మండలాలకు చెందిన ముదిరాజ్ నాయకులు వచ్చి యాత్ర సభ్యులకు సంఘీభావం తెలిపారు. అనంతరం స్థానిక ముదిరాజ్ సంఘాల జిల్లా ముఖ్య నాయకులు లక్ష్మయ్య, వాకిటి శ్రీధర్, బోలేమిని రాములు, పుట్ట బలరాజు, చంద్రమౌళి, వివిధ పార్టీల రాజకీయ నాయకులు మాట్లాడుతూ ముదిరాజుల యొక్క ప్రధాన డిమాండ్లు అయినటువంటి బీసీడీ నుండి బీసీఏలోకి రాకపోవడం వల్ల ప్రస్తుతం జరుగుతున్న ఆర్థిక నష్టాలను, సామాజిక వెనకబాటుతనం, రాజకీయ వెనకబాటుతనం గూర్చి చెప్తూ వాటిని రూపుమాపాలనే ఉద్దేశ్యంతో యాత్ర చేస్తున్నారని, దానికి యువ ముదిరాజుల తోడ్పాటు ఎంతో కీలకమన్నారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వంను ఉద్దేశించి పండగ సాయన్న జయంతి మరియు వర్ధంతి వేడుకలను అధికారికంగా నిర్వహించాలని వేదిక నుండి కోరడం జరిగింది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఒక్క పార్టీ కూడా ముదిరాజ్ సోదర సోదరీమణులకు ఖచ్చితంగా అధిక సంఖ్యలో టికెట్లు కేటాయించాలని డిమాండ్ చేయటం జరిగింది. యాత్రకు సంఘీభావం తెలుపుతూ సహకరించిన కుల పెద్దలు, వివిధ పార్టీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ బస్ యాత్రలో డాక్టర్ శివ ముదిరాజ్, బ్రహ్మం ముదిరాజ్, సాయికిరణ్ ముదిరాజ్, మహేష్ బాబు ముదిరాజ్, దశరథం ముదిరాజ్, మురళి ముదిరాజ్, శ్రీనివాస్ ముదిరాజ్, రాగి వేణు, జానంపేట శ్రీను, జెబ్బి వెంకట్, శివ రాజేష్, తెలుగు శివకృష్ణయ్య, లక్ష్మయ్య తదితరులు ఉన్నారు.
కొనసాగిస్తాం ముదిరాజుల ఐక్యత.
పరిచయం చేసుకోండి, పేర్లు ఎవరు?
రామన్న.
బాబు మన కాన్స్టిట్యూన్సీ కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటాడు, అనుగోలు మండలం. వన్ పర్సన్.
పండుగ సాయన్న, పండుగ సాయన్న, పండుగ సాయన్న, పండుగ సాయన్న ఆశయాలను, పండుగ సాయన్న ఆశయాలను. జై ముదిరాజ్.
పాటించి అందరూ సహకరించాలా. ఈరోజు తెలుగు ముదిరాజ్ మత్స్యకార హక్కుల కోసం ఈ ప్రభుత్వం గత ఎన్నికల్లో మనకిచ్చినటువంటి హామీలను నెరవేర్చుకోవడం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి మన కాన్స్టిట్యున్సీ బిడ్డ శివ ముదిరాజ్ యూనివర్సిటీలో డాక్టరేట్ పొంది ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా మన హక్కుల కోసం బస్సు యాత్ర పేరు మీద అన్ని నియోజకవర్గ కేంద్రాలను తిరుగుతూ ఈ రోజు ఆయన సొంత నియోజకవర్గమైన వనపర్తికి రావడం జరిగింది. ఆయనకు ఘన స్వాగతం పలకడానికి వచ్చినటువంటి ముదిరాజ్ తెలుగు మత్స్యకార బిడ్డలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. రాత్రికి మెసేజ్ పెడితే అనతి కాలంలోనే ఇంత పెద్దన గుమిగున్న మీ అందరికి కూడా మరొకసారి దండం పెడుతూ, పోరాడితేనే మన హక్కులు సాధ్యమవుతుంది. గత నలభై యాభై సంవత్సరాల నుంచి తెలంగాణలో అతి పెద్ద జాతి అయినటువంటి దాదాపు అరవై లక్షల మంది జీవిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో మనకు రావాల్సిన హక్కులను ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వం వచ్చినా మన పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం, మన హక్కులను కాలరాసే విధంగా ప్రవర్తించినటువంటి దాఖలాలు మొదటి నుంచి మనం చూస్తా ఉన్నాం. అనేక పోరాటాలు కొనసాగించినప్పటికీ మన ఐక్యత లోపించిన కారణంగా, మనలో ఐక్యత లేదు అని చెప్పేసి ప్రభుత్వాలను మన చిన్న చూపు చూసి మన హక్కులను తీర్చడంలో ముసలి కన్నీరు కార్చా ఉంది. మరి ఈరోజు ముదిరాజ్ జాతి అంతా కూడా ఏకమైంది అని తెలియజేయటకే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ప్రధానమైనటువంటి డిమాండ్స్, ముదిరాజులకు దామాషా ప్రకారంగా మన జనాభా నిష్పత్తి ప్రకారంగా చట్టసభల్లో మనకు స్థానిక సంస్థల నుండి ఎమ్మెల్యే, ఎంపీ, రాజ్యసభ సీట్లను మనకు కేటాయించాలనే ఒక డిమాండ్. తర్వాత మన బిడ్డలు చదువుకుంటే అత్యంత పేద బడుగు బలహీన వర్గం ఉన్నటువంటి మన కులంలో చదువుకున్నాం, కాలేజీలో సీట్లు రావడం లేదు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు లేవు. కాబట్టి మన పెద్దలు మొదటి నుంచి కూడా లక్ష్మయ్యన్న గారు గాని రామలన్న గారి ఆధ్వర్యంలో, కాసాని జ్ఞానేశ్వర్, ఇప్పుడున్నటువంటి బండా ప్రకాష్ గారి ఆధ్వర్యంలో అనేక పోరాటాలు బీసీ ఏ గ్రూప్ సాధించాలని మనం వారి నాయకత్వంలో పోరాటం చేసినాం. అయినా కూడా ప్రభుత్వం తీరాలేదు. మరి ఇప్పుడు ఉన్నటువంటి యువతలో ఐక్యత పెరిగి మన పోరాటం సాధించుకున్నామనే దిశగా యూనివర్సిటీ బిడ్డ అయినటువంటి శివముదిరాజ్ ఇక్కడ రావడానికి సాహసం చేసినందుకు వారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు లక్ష్మయ్యను రెండు మాటలు మాట్లాడవలసిందిగా.